అట్లే మన ఆనరబుల్ డిస్ట్రిక్ట్ కోర్టు ఆధ్వర్యంలో, తర్వాత మన మండల్ లీగల్ సర్వీసెస్ ఆర్మూర్ ఆధ్వర్యంలో ఇవాళ మనం నేషనల్ లోక్ అదాలత్ జరుపుకోబోతున్నాం. లోక్ అదాలత్ అనే కాన్సెప్ట్ ఎవ్రీ రో ఎవ్రీ డే కూడా మనం చేస్తూనే ఉన్నాం కేసెస్. కానీ నేషనల్ లోక్ అదాలత్ అని ఒక డేట్ మనకు సుప్రీం కోర్టు నుండి ఫిక్స్ అయింది. సో ఆ రోజు ఒక పెద్ద మొత్తాన్న ఎన్ని చేస్తారు, ఎన్ని అయితే అన్ని క్లోజ్ చేయాలి. కొన్ని రాజీ ఎందుకు పడాలి, కేసెస్ లోక్ అదాలత్లో ఎందుకు కాంప్రమైజ్ కావాలి అని మీరు అడగచ్చు. కేసెస్ కోర్టులలో కోర్ట్స్ తక్కువ ఉన్నాయి, కేసెస్ బాగున్నాయి. కోర్ట్స్ ఉన్నా కూడా ఆఫీసర్స్ కూడా తక్కువగా ఉన్నారు. సో ఉన్న దాంట్లో కేసెస్ నడపాలంటే ఇయర్స్, సంవత్సరాలు సంవత్సరాలు అయిపోతున్నాయి. సో అందుకే ఏం కాంపౌండబుల్ కేసెస్, సివిల్ అంటే భూమిల తగాదాల కేసెస్ అట్లాంటివి ఉన్నప్పుడు మీరు కోర్టులలో వచ్చి మీ అదర్ సైడ్ ఎవరున్నారో విక్టిమ్ కానీ కాంప్లైనెంట్ కానీ మేము కాంప్రమైజ్ అయిపోయాము అని చెప్తే ఆ కేసు అప్పటిదే అప్పుడు ఖతం అయిపోతుంది. కొన్ని లోక్ అదాలత్లో ఎందుకు చేసుకోవాలంటే లోక్ అదాలత్లో అయినా సెటిల్ అయిన కేసెస్కి మళ్ళీ అపీల్ ఉండదు. లేకుంటే నార్మల్గా సెటిల్ అయిన కేసు కన్విక్షన్ అయిందనుకోండి, ఎవరికైనా లోపల సెంటెన్స్ పడింది అనుకోండి, లేకుంటే సివిల్ కేసెస్లో ఇద్దరు అన్నదమ్ములు ఎక్స్ వై అనుకుందాం, ఎక్స్కి కేసు సాల్వ్ అయితే వై అప్పీల్కి వెళ్ళే అవకాశం ఉంది. మళ్ళీ ఎక్కడెక్కడ అప్పీల్ వెళ్ళొచ్చు, డిస్ట్రిక్ట్ కోర్టు వెళ్ళొచ్చు, అక్కడ కొన్ని సంవత్సరాలు, మళ్ళీ హైకోర్టు వెళ్ళొచ్చు, మళ్ళీ సుప్రీంకోర్టు వరకు కూడా పోవచ్చు. సో ఒక్కొక్కసారి మాత్రం కేసెస్ అరవై నలభై యాభై అరవై సంవత్సరాలు కూడా నడుస్తూ ఉంటే మనం కాదు మన పిల్లల పిల్లల వరకు కూడా అది ఫలం అప్పుడు వాళ్ళు తింటున్న కేసెస్ కూడా మేము చూస్తూనే ఉన్నాము. సో అట్లాంటప్పుడు మనము ఒక అవకాశం మనకు పెద్ద కోర్ట్స్ మనకు ఇచ్చినప్పుడు, మన లా ఇచ్చినప్పుడు మనం ఎందుకు సద్వినియోగం చేసుకోవద్దు? సో దాని గురించే ఇది లోక్ అదాలత్. అట్లే ప్రీ లిటిగేషన్ కేసెస్ అని పెట్టుకొని మేము బ్యాంక్ మ్యాటర్స్ ఏమన్నా ఉంటే, బ్యాంకర్స్ బ్యాంక్లో మీరు అప్పులు ఏమైనా తీసుకొని ఉంటే వాళ్ళకు కూడా వాళ్ళ హయ్యర్ అథారిటీస్ ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం వాళ్ళు చాలా మట్టుకు తగ్గిస్తున్నారు. ఎంత ఉందో దానికన్నా అస్సలు ప్రిన్సిపల్ అమౌంట్లో కూడా తగ్గించి ఖతం చేసిన కేసెస్ ఎస్బీఐకి ఆ ఘనత అంటే మా ఆర్మూర్లో అయితే నేను చూస్తూనే ఉన్నాను. So I appreciate the S B I officials. So అట్లే వేరే బ్యాంక్ వాళ్ళు కూడా వాళ్ళకు కొంచెం వాళ్ళతో ఇన్స్పైర్ అయ్యి వేరే బ్యాంక్స్ కూడా నేను చెప్తూనే ఉంటా మా మీటింగ్స్లో కూడా అక్కడ. సో వేరే బ్యాంక్స్ కూడా ముందుకు వచ్చి, ఎందుకంటే కోవిడ్ తర్వాత మనుషులు కొంచెం కష్టంలో ఉన్నారు. మళ్ళీ ప్రతిసారి అగ్రికల్చర్ ప్రొడ్యూస్ వచ్చే ముందే మరి దేవుడికి ఏమున్నదో మరి వర్షాలు వచ్చి అట్లా ఖరాబ్ అవుతా పోతే సో మనుషులు పరేషాన్ ఉన్నారు. పైసలు ఉన్న తర్వాత ఎవరైనా అప్పు కట్టకుండా ఉండకపోవచ్చు, ఎవరో ఒకరు ఇద్దరు ఉండొచ్చు. కానీ జనరల్గా సమాజంలో ఉన్నప్పుడు, అప్పులు ఉన్నప్పుడు ఫస్ట్ కొంచెం తక్కువ తిన్నా అప్పులు ఖతం చేద్దామని అనుకునే వాళ్ళే చాలా మంది ఉంటారు. సో బ్యాంకర్స్తో నా రిక్వెస్ట్ అనుకోండి, నా విజ్ఞప్తి అనుకోండి, అడ్వైస్ అనుకోండి, ఎంత వరకు అయితే అంతవరకు తగ్గించి వాళ్ళకు లోన్స్ ఏమైనా ఉంటే ఖతం చేసేస్తే వాళ్ళ అకౌంట్స్ ఎన్పి కాకుండా, ఎన్పి ఒక్కసారి మీ అకౌంట్ అయిపోయిందంటే మళ్ళీ మీకు లోన్స్ వచ్చే అవకాశాలు జీరోను, చాలా తక్కువ, జీరోనే సార్, జీరో ఉంటుంది. సో అట్లా అట్లా కాకుండా మీరు ఎంత కట్టగలరో చెప్పండి. వాళ్ళు ఇన్స్టాల్మెంట్స్లో కూడా తీసుకుంటున్నారు బ్యాంకర్స్.